అందరికీ నమస్కారాలు హంద్రీనివాస్ సుజల స్రవంతి పైన కాంగ్రెస్ తెలుగుదేశం వైసీపీ ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి పైన బహిరంగ చర్చకు సిద్ధమైన ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారు జీడిపల్లి రిజర్వాయర్కు రావడానికి నాకు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము వర్షం వస్తుందేమో ఇట్లాంటి కుంటి సాకులు చెప్పి బహిరంగ చర్చకు రాకుండా ఉరవకొండ నుంచినే తుర్రుమనిపించినాడు ఇది పెద్ద మనిషి లక్షణం కాదు మీకు చర్చించే దమ్ము ధైర్యము లేకపోతే బహిరంగ సవాలు విసరకూడదు విసిరిన తర్వాత ఇక్కడ మేమన్నీ ఏర్పాట్లు చేసి ఒక మూడు వందల మంది కూర్చోవడానికి ఆయనకు ప్రత్యేకంగా సీటు కేటాయించి మంచి వాతావరణంలో ఎవరేం చేశారో చెప్పుకొనే వెసులుబాటు కల్పిస్తే కుంటి సాకులతో శివరామరెడ్డి గారు బహిరంగ చర్చకు రాకుండా ఉడాయించడం అనేది ఉరవకొండ నుంచి కరెక్ట్ అయిన విధానం కాదు వైసీపీ నాయకులు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య హంద్రీనివా పథకానికి తీవ్ర అన్యాయం చేశారు కాబట్టి నిధులు ఇవ్వకోకుండా ఈ పథక లక్ష్యాలను నీరు గార్చారు కాబట్టి వాళ్లకు బహిరంగ చర్చలో పాల్గొనే దమ్ము ధైర్యము లేదు వాళ్ళు వస్తే వాళ్ళ అసమర్థత చేతగానితనం వాళ్ళు చేసిన అన్యాయాలు ఈ జిల్లాకు వైసీపీ పాలనలో జరిగిన అన్యాయాలు ఇవన్నీ బయటకు వస్తాయనే ఉద్దేశంతో రాకుండా ఉడాయించడం జరిగింది నేను ఒకటే ఈ జిల్లా రైతాంగానికి కానీ ప్రజానీకానికి కానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి హంద్రీనీవ పైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది ఉరవకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పయ్యావల కేశవ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి నిధుల సమస్య లేకుండా ఈరోజు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల పనులను చేపట్టి శరవేగంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ప్రతి వారము దీనిపైన సమీక్ష చేసి ఇప్పటికీ రెండుసార్లు వచ్చి మొదటి దశ రెండో దశ పనులను స్వయంగా పరిశీలన చేశారు ఇంత శ్రద్ధగా ఎన్డీఏ ప్రభుత్వం పనులు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్యాయంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు మీ మాటలు కట్టి పెట్టండి జరుగుతున్న పనులను కల్లారా చూడండి చేస్తున్న అభివృద్ధిని మెచ్చుకోకపోయినా మౌనంగా ఉండండి అంతేగాని హంద్రీనీవా పైన అవాకులు చవాకులు ఎవరు పేలినా నిజాలు ప్రజల ముందు ఉంచడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం ఎందుకంటే ఈ హంద్రీనీవా అనే ఆలోచన చేసిందే మహనీయుడు ఎన్టీ రామారావు గారు ఆచరణలోకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా ఫలాలను అనంతపురం జిల్లాకు అందించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దాన్ని మరింత విస్తృతం చేసి జీడిపల్లి నుంచి జీడిపల్లి తిప్ప ప్రాజెక్టు పథకం కానీ జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు పథకం కానీ అట్లాగే మడకసిర బ్రాంచ్ కెనాలు కానీ వీటన్నిటికీ నీళ్ళు ఇచ్చి అనంతపురం జిల్లాను సస్యశ్యామలం చేయాలని కంకణం కట్టుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద ఎవరు అసత్య ఆరోపణలు చేసిన సత్యదూరమైన మాటలు మాట్లాడిన తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేము ఉపేక్షించబోమని కూడా ఇద ఈ సందర్భంగా స్పష్టంగా ప్రకటిస్తూ ఇంకోసారి ఇలాంటి బహిరంగ చర్చలకు సవాల్ విశ్రమను ఇప్పటికైనా మానుకొమ్మని నేను వైసీపీ నాయకులకు హితవు చెప్తా ఉన్నా ఓకే సార్